తండాలలో చాలా మంది చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఎలాంటి ప్రభుత్వం పోయి ఎలాంటి ప్రభుత్వం తెచ్చుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు మేల్కొని మనం తండాలు దాదాపుగా 3116 17 తండాలు ఉన్నాయి గ్రామ పంచాయతీగా. ఈ అన్నిట్లు పార్టీలకు అతీతంగా మంచి నీతిగా చేసే.
3000 తాండాలల్లా ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. 3000 తాండాలల్లా వందలాది మంది బిడ్డలు, అక్కలు, చెల్లెళ్ళు ప్రెగ్నెన్సీ తోటి దవాఖానకు రావాలంటే ఎడ్ల బండి కట్టుకోవాలి. ఆ దగ్గర ఉన్న ఊర్ల దాకా రావాలి. ఆ దగ్గరికి వచ్చిన ఊర్లల్లో ఎడ్ల బండ్లు మళ్ళీ రోడ్ల మీదకి వస్తాయి, భయపడితే మళ్ళీ ఆడ ఆటో తీసుకోవాలి. వచ్చేటప్పుడు ప్రెగ్నెన్సీ ఉమెన్ ఆ పొక్కలకెంచి, ఆ రాళ్లకెంచి, ఆ తొవ్వలేని జాగలకెంచి, ఆ ఒడ్లకెంచి వచ్చేటప్పుడు పడ్డ నరక యాతనకు నారా చంద్రబాబు నుంచి, రాజశేఖర రెడ్డి నుంచి టీడీపీ కాంగ్రెస్ ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. వాళ్ళ సావులకి కాంగ్రెస్ టీడీపీ వాళ్ళే బాధ్యత వహించాలి. ఇలా వాళ్ళొచ్చి మేమేదో చేస్తున్నామని ఎలక్షన్లలో డ్రామా ఆడుతుంటే తాండా బిడ్డలు ఆలోచన చేయాలి. ఇప్పటికీ ఆలోచన చేయకపోతే రేపు ముఖ్యమంత్రులు, మంత్రుల ముందు లంబాడి వాళ్ళు బట్టలు వేసుకొని వాళ్ళ వాళ్ళ అస్తిత్వాన్ని చూపించే పరిస్థితి తప్ప వాళ్లకు ఒరగబెట్టే వీళ్ళు కేవలం ఆనాడు ఓటు బ్యాంక్ చూసిర్రు, తర్వాత లంబాడోళ్ళు అంటే ఇట్లా వాళ్ళ నృత్యాలు ఉంటాయని చెప్పేసి చూపించే పరిస్థితి ఉంటుంది తప్ప వాళ్ళని కాపాడి వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసి వాళ్ళ అస్తిత్వాన్ని నిలబెట్టి చూసే పరిస్థితి ఈ రెండు ప్రభుత్వాలకు ఉండవు.